ఏపీలో మహిళలకు శుభవార్త, ఉచిత బస్సు ప్రయాణంపై మొదటి ప్రకటన చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఏపీలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మొదటి ప్రకటన అయితే వచ్చేసింది. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, ఏపీ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి. సో కొత్త ప్రభుత్వంలో ఈయన మంత్రి అనమాట. ఈ మంత్రి గారు ఏం చెప్పారంటే తొందరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాం అని చెప్పారు. అయితే ఏపీ రవాణా శాఖ మంత్రి గారు అన్నమాట ఈయన. పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్నందున మరింత లోతుగా అధ్యయనం చేసి పొరపాట్లకు తావు లేకుండా రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నాం ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి రవాణా శాఖ మంత్రిగా నియమితులైన తర్వాత తొలిసారిగా ఈయన కడప అయితే వచ్చారు. కడప వచ్చిన తర్వాత ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మహిళలందరికీ కూడా సిద్ధంగా అయితే ఉండాలని, ఆధార్ కార్డు అయితే సరిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది, ఆ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం టికెట్ అయితే ఇస్తారు, ఫ్రీ టికెట్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో తెలంగాణలో ఎలాగైతే అమలు అవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా అమలు అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది అఫీషియల్ న్యూస్, ఫేక్ న్యూస్ అయితే కాదు. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.